శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఎనిమిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన వైశాఖ అమావాస్య. ఈ వైశాఖ అమావాస్యలోపు జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభ రాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మరి కుంభరాశి వారు ఈ చిన్న పని చేస్తే వీరికి అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి ఈ మే ఎనిమిదవ తేదీన వైశాఖ అమావాస్యలోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతోంది? ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది, అంటే ఏ పని ద్వారా రాబోతోంది, అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మరి ఈ రాశివారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులకు జీవితకాలం గుర్తు పెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వివరించారు. బాధను తమ మనసులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మే మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పొచ్చు. ఈ కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పటి నుంచి వీరి జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతోంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశి జాతకులు గత కొంతకాలంగా ఉండేటటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంకు రుణాలు, ఇలా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ ఆఫీసుల్లో కట్టవలసిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధలు పడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టాయని చెప్పొచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితంలో కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది జరిగింది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి కుంభరాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఇప్పుడు కుంభరాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పొచ్చు. అసలు వీళ్ళు ఎలా ఇంత ఎదిగారు, వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ వీరి జీవితంలో ఎలా వచ్చాయి, ఇటువంటి మాటలు కూడా కుంభరాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది స్ట్రైట్గా కూడా వచ్చి ఈ కుంభరాశి వారిని అడగడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావం వల్ల, అలాగే ఈ యొక్క నరదిష్టి వల్ల, దిష్టి దోషాల వల్ల కుంభరాశి వారికి ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ వైశాఖ అమావాస్యలోపు కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు, ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతూ ఉంది అని చెప్పాలి. కుంభరాశి వారి జీవితంలో ఈ వైశాఖ అమావాస్య లోపుగా అంతలా ప్రభావం కాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది, అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది.
లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి, అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ వైశాఖ అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునేవారు ఈ రాశివారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలి అని చెప్పి మీరు బయటకు బయలుదేరుతున్నప్పుడు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళ్తే గనక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైన ఒక వెండి నాణాన్ని దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా కుంభరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు రాబోయేటటువంటి ఈ వైశాఖ అమావాస్య లోపు భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ వైశాఖ అమావాస్య లోపుగా మీ మీదకి రాబోతున్నటువంటి భారీ ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.